भारतीय जनता पार्टी जिला कार्यालय जिरोजू भारतीय जनता पार्टी सभ्यत्व नमोद इरवे इगुग कार्यशाल वर्कशाप నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి విచ్చేశారు ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందని ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం అభివృద్ధి బాట పట్టిందని తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం లక్ష్యంగా పనిచేస్తున్నామని కార్యకర్తలు నాయకులు సభ్యత్వ నమోదుక యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం హైడా పేరిట డ్రామాలు చేస్తుందని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెరువులు కుంటలను ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఆక్రమించినటువంటి వారిపైన అనుమతులు ఇచ్చిన అధికారులపైన ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూములు చెరువులు కబ్జాకు గురి అయినయో శ్వేతపత్రం విడుదల చేయాలని నామమాత్రపు తొలగింపుల ద్వారా నాటకాలు ఆడవద్దని ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రభుత్వ స్థలాలను చెరువులను కుంటలను ఆక్రమించుకుంటున్నటువంటి ఆక్రమణకు గురైన స్థలాలను పరిరక్షించాలని అక్కడి కట్టడాలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సి అంజిరెడ్డి ఏ విష్ణువర్ధన్ రెడ్డి ఆదిలి రవీందర్ రెడ్ల రమేష్ జిల్లా ఉపాధ్యక్షులు వెంకట నరసింహారెడ్డి పోచారం రాములు ప్రతాప్ రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శులు అనంతరావు కులకర్ణి రాజశేఖర్ రెడ్డి జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్ ద్వారకా రవి అనిల్ నరేష్ బిజెపి మహిళా మోర్చా ప్రధాన కార్యదర్ సిమీనా గౌడ్ అరుణకోలాస్ తేజస్విని లక్ష్మి జిల్లా పదాధికారులు మండల అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు thank you ఈరోజు యావత్ ప్రపంచం గుర్తిస్తున్నటువంటి దశలో ఈరోజు మళ్ళీ యావత్ భారతదేశంలో మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉన్నాయి అత్యధికంగా ఈసారి కూడా మెంబర్షిప్ని ని డ్రైవ్ ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు క్షేత్ర స్థాయిలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ మొన్న జరిగిన ఎన్నికల్లో డెబ్బై ఐదు లక్షల ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సరి సమానంగా ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకొని ఈరోజు మేమే ప్రతిపక్ష హోదాని ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారం తెలంగాణ రాష్ట్రంలో సాధించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగడుతూ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా గొంతుపై ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్రంలో రామ రాజ్య స్థాపన కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను ఈరోజునరో ఏ దేవుళ్ళ మీద మీరు ఒట్లు పెట్టేసి దర్గాల మీద ఒట్లు పెట్టేసి మీరు రుణమాఫీ చేశారని చెప్పి చేస్తున్న చెప్పారో మరి ఇదే ఇదే ఒక్కసారి ఆ దేవుళ్ళ గుళ్ళకు వెళ్ళేసి నిజంగా రుణమాఫీ జరిగిందా ఒక్కసారి మరి అక్కడ ప్రక్షణం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది నేను ఒకటి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతాంగం ఈ రోజు రుణాలు తీసుకుంటే కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతాంగానికి మాత్రమే రుణమాఫీ చేసి మీరు ఏ రకంగా పూర్తిగా రుణమీ జరిగిందని చెప్పి చెప్పుకోగలుగుతున్నారో మరి అర్థం కావడం లేదు ఇలాంటి సమస్యలు అంతేకాదు మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఏ ఒక్క హామీ ఇప్పటి వరకు పూర్తిగా మరి అటెంప్ చేయకుండా ఈరోజు కేవలం హైడ్రా పేరు మీద హైదరాబాద్ చేసి ప్రజా సమస్యలు పక్కతో పెట్టించి ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయే విధంగా పక్కతో చేసి మీరు రోజు ఈ రకంగా ముందుకు వెళ్తా ఉండడం ఇది సమస్య కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు రేపు రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి ముందుగా లోకల్ బాడీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయండి అప్పుడు మీకు దమ్ము ఏందో మీరు చేసిన ప్రజా విధానాలకి ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పు ఇస్తారో అర్థమవుతుందని చెప్పి ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకుంటే బాగుంటుంది అన్ని పార్టీలకు వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి ఇంక్లూడింగ్ బొమ్మిరెడ్డి రెడ్డి గారు ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి అటువంటిప్పుడు మీరు ఏ మీ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమోనిషన్ చేసి కొంతమంది చిన్న కారు సన్న మరి సామాన్య ప్రజానికం మీద ప్రతాపం చూపించి హైడ్రాన్ని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్ని ఉన్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జా ఎన్ని ఎకరాల భూమి మరి ఈ రోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని రోజు అన్యాక్రాంతమైనయో వాటి ఎవరెవరి కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నిటి మీద ఒక శ్వేత భద్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా మరి అవన్నీ మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అక్కడ వ్యక్తి ఎందుకు అరెస్ట్ చేయలేదు ఊరికే డ్రామాలు కాదు కదా ఆయన ఒక్కటి కాదు కదా వాస్తవంగా అలాంటి వారు ఆయన ఆయన క్యాబినెట్లోనే ఉన్నారని చెప్తా ఉన్నారు కదా వాళ్ళ మీద నువ్వు చర్యలు తీసుకుంటలేరు ఈ రకంగా అదే చెప్తా ఉన్నాను ఊరికే పేపర్ స్టేట్మెంట్ పరిమితం కాకుండా నిజంగా ఆయన మీద అయితే ఆయన చేసినటువంటి ఆరోపణలకు ఆయన చేసినటువంటి యాక్టివిటీస్కి ఆయన చేసిన చేసినటువంటి దానికి ఆయన మీద కేసు నమోదైనప్పుడు అరెస్ట్ ఎందుకు చేయలేదు కేవలం ఇలాంటి హైడ్రా హైడ్రామా కేసుల్ని మాడుకొని వాస్తవాలకు దగ్గరగా జెన్యున్గా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కానీ లేకుంటే ఆక్యుపెన్స్ ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వేల పదిహేడు లక్షల ఎకరాల అసైన్ గు్రాంతమైంది ఆరు లక్షల ఎకరాల ఫారెస్ట్ కొన్ని లక్షల ఎకరాల భూములు దేవాదాయ్ మరి ఎన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతం అయినప్పుడు ఇతరుల కబ్జాలు ఉన్నప్పుడు వాటన్నిటి మీద శ్వేత భద్రం ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నదా ఆ భూములు ఎవరెవరికి మారినాయో ఎవరెవరు కబ్జాలు ఉన్నాయో మరి ఎక్కడెక్కడ పోయినాయో మరి డాక్యుమెంట్స్ ప్రకారం అవన్నిటిని బయటకు తీసే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని చెప్పి